అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన పెరిగిన తర్వాత వీట్ గ్రాస్ ఉపయోగం పెరిగింది. wheat grass juice తాగితే బాగుంటుంది అనేది మన ఈ ప్రసార మాధ్యమాలు తెలుసుకోవడం వల్ల కానీ ఎట్లయితేనే wheat grass juice తాగాలని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది ఎలా తయారు చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ విషయాలు తెలుసుకోవడం కోసం మనం ఇట్లా Prabhakar గారి దగ్గరికి వచ్చాం. Prabhakar గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం Prabhakar గారు.
నమస్తే అండి. నమస్తే.
వీట్ గ్రాస్ గురించి బాగా అవగాహన వచ్చింది సార్, కానీ ఎలా చేసుకోవాలో అర్థం కావట్లేదు జ్యూసు. ముందు అసలు వీట్ గ్రాస్ వల్ల బెనిఫిట్స్ మీకు తెలిసింది చెప్పండి.
బెనిఫిట్స్ ఒక్కటే మాటలో చెప్పాలంటే ముఖ్యంగా క్యాన్సర్ వాళ్ళకి చెప్తారు డాక్టర్లు అయినా ఎవరైనా కూడా.
ఓకే ఓకే
ఇదేంటంటే ఇది తాగితే బ్లడ్ మారిపోవటం కాదు, బ్లడ్ మనం బ్లడ్ తాగినట్టే. ఒక మాటలో చెప్పాలంటే వీట్ గ్రాస్ తాగితే బ్లడ్ తాగినట్టే, అంతంత వాల్యూస్ ఉంది ఇది వీట్ గ్రాస్ అంటే.
ఓకే ఓకే ఓకే. ఎలా చేయాలి wheat grass juice చేసుకోవాలంటే ఎలా చేయాలి, ఎన్ని రోజులు సూటబుల్ అవుతుంది, ఎన్ని ఎన్ని విత్తనాలకి ఎంత వస్తుందో చెప్పండి మీరు చేసే ప్రాక్టీస్ ప్రకారం.
నిజంగా చెప్పాలంటే ఈ గ్రీన్స్ అన్నీ ఉంటాయి కదండి, అన్నిటికన్నా easy wheat grass.
Wheat grass, okay okay
ఎందుకంటే ఇది చాలా ఈజీగా మొక్క వచ్చింది, ఇది ఫెయిల్ కాదు.
ఓకే ఓకే.
అన్నీ ఫెయిల్ అవుతాయి, చాలా ఫెయిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ ఏదో చేయాలి, కానీ ఇది ఫెయిల్ కాదు. గోధుమలో అంత శక్తి ఉంటుంది అది.
గోధుమలు రకాలు ఏమైనా ఉన్నాయి కదా సార్, ఏ రకమైన పర్లేదా లేకపోతే పలానా రకమైన ఉందండి?
అంటే వీలైనంత వరకు నాటు దొరుకుతాయి అని చూస్తామండి.
ఓకే ఓకే.
నాటు దొరకవు, ఈ వాటిలో దొరుకుతాయి నాట్లు, పెసలు బొబ్బర్లు అవన్నీ ఉంటాయి, కానీ దీంట్లో మనకు కష్టం గుర్తుపట్టడం.
గోధుమల్లో దొరకవా? ఓకే.
కానీ మొలక బ్రహ్మాండంగా వస్తుంది కాబట్టి పెద్ద నష్టమే ఉండదు. కొద్ది హైబ్రిడ్ అయితే అవుతుంది, కొద్ది వాల్యూస్ కొద్దిగా తెచ్చుకుంటాం.
దొరికిన గోధుమలు తెచ్చుకొని. ఓకే
గోధుమలు పెద్దగా నాటు అనేది మనకు దొరకవు అసలు.
ఓకే
అందుకని ఈ తీసుకొచ్చిన తర్వాత వాటిని ఒక 8 గంటలు అట్లా నానబెడతాము.
ఓకే
నానబెట్టిన తర్వాత ట్రే తీసుకోవాలి. ఇది మీకు 2 ఫీట్ పొడవు ఉంటుంది, ఇటు ఫీట్ చిల్లర ఫీటు బావు వెడల్పు ఉంటుంది.
ఓకే. వెడల్పు ఉంది. ఓకే.
దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం ఏదైతే ఒక 8 గంటలు నానేసాం కదా, నానేసి మంచిగా శుభ్రంగా చేసిన తర్వాత వాటిని ఈ ట్రేలో పోస్తాం. ముందు కోకా పెట్టేస్తాము,
కోకో పిట్ వేస్తారు.
కొంతమంది పేపర్ల మీద వాటి మీద కూడా చేసుకోవచ్చు, కానీ కోకా పిట్ అయితే చాలా బాగుంటుంది అసలు.
ఓకే
ఇక వాటర్ మంచిగా మురిగిపోకుండా ఇవన్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే ఓకే.
కోకా పిట్ వేసిన తర్వాత ఒక ట్రేకి ఇప్పుడు 2 బై ఒక 2 ఫీట్లు ఫీటు బాగుంది కదండి, దీనికి వచ్చి ఒక 350 గ్రామ్స్ పడతాయి ఒక ట్రేలో, 350 గ్రామ్స్ పడతాయి.
గోధుమలు. ఓకే.
అది మనకి ఇవాళ కనుక పోస్తే మనం 7th day మనకి మంచి కావాల్సిన ఈ హైట్ వస్తాయి, మనకి మంచి జ్యూస్ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఈ హైట్ వస్తుంది అంటే 7. ఓకే
ఇక దాటిపోతే మళ్ళీ ముదిరిపోయి మళ్ళీ వాల్యూస్ తగ్గిపోతాయి.
ఓకే.
మనం 7th day ఎట్టి పరిస్థితులు కట్ చేయాలి. 7వ
అంటే మామూలుగా రూట్ మొత్తం రూట్ నుంచి తీసేయాలా లేకపోతే కట్ చేయాలి సార్?
లేదు లేదు, దీన్ని మొత్తం ఇక్కడ వరకు కట్ చేస్తాం.
ఓకే,
ఇక్కడ వరకు కట్ చేసి నీట్గా కట్ చేసి దీన్ని మనకి ఇక జ్యూస్ చేస్తాం.
జ్యూస్ చేస్తారు. ఓకే, మిక్సీలో జ్యూస్ చేస్తారు. ఇప్పుడు ఈ ఒక్క ట్రే నుంచి ఎంత జ్యూస్ వచ్చింది సార్ సుమారు?
ఇప్పుడు మనకి 350 గ్రాములు అనుకున్నాం కదా ఈ ట్రేలో పట్టేది.
విత్తనాలా?
ఇత్తనాలు దీని నుంచి ఒక ట్రేకి ఒక 2 లీటర్స్ జ్యూస్ వచ్చిందండి.
ఇంకా డైరెక్ట్ తాగేసి వచ్చా లేకపోతే?
డైరెక్ట్ తాగటానికి లేదండి, చాలా ఘాటు ఉంటుంది అసలు.
ఓకే ఓకే,
అసలు సుమారుగా దీనికి ఎంత గ్రాస్ మనకుంది ఇప్పుడు 2 లీటర్లు అయిద్దని చెప్పాను కదా, ఇంకొక 2 లీటర్స్ వాటర్ కలుపుకోవాలి.
అంటే 4 లీటర్స్ అవుతుంది ఒక ట్రే నుంచి.
4 లీటర్స్ ఒక ట్రేకి,
ఎంత తాగొచ్చు సార్ మనిషి రోజుకి?
2 to 250 ml.
2 to 250 ml అంటే దగ్గర దగ్గర మీరు చెప్పినట్టు 20 days దాకా వచ్చింది సార్. మరి 20 days మరి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా దీన్ని?
అంటే మేము చేసేది నేచర్ క్యూర్ కదండి, ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పడానికి ఉండదు. కానీ కొన్ని రోజులు పెట్టక తప్ప, కానీ కొన్ని వాల్యూస్ పోతాయి.
ఓకే ఓకే
మనం ఆ డే వన్ తాగినట్టుగా ఉండవు.
ఓకే
డెఫినెట్గా తప్పనిసరి పరిస్థితిలో పెట్టుకోవాలి.
okay okay. So అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఎంతమంది తాగుతారో దీన్ని బట్టి క్వాంటిటీ తగ్గించుకొని చిన్న ట్రే వేసుకోవడం, చిన్న ట్రైలు పెట్టుకొని చేసుకుంటే కొనుక్కోకుండా తాగొచ్చు చక్కగా.
చిన్న ట్రైలు వేసుకోవాలి అంతే అంతే. అవునవును అవును అవును,
మన కాన్సెప్ట్ ఏంటంటే బయట కొనుక్కోకుండా సొంతగా ఎవరైనా ఇంట్లో వాళ్ళు చేసుకోవాలనుకుని ఎట్లా అనేది తెలియజేయడం కోసం అనమాట.
తెలియజేయటం
సో మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ట్రే సైజు దీన్ని బట్టి ఒక 350 గ్రామ్స్ పడుతుంది కాబట్టి దగ్గర దగ్గర జ్యూస్ వాటర్ కలిపి 4 లీటర్స్ వరకు 3.7 to 4 litres వస్తుంది కాబట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. సో మనకేంటంటే మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే ఎలా పెంచుకోవాలి, ఎలా జ్యూస్ చేసుకోవాలి అనేది కాన్సెప్ట్.
ప్లాన్ చేసుకోవాలి.
సో దీనికంత బెనిఫిట్స్ అనేది మరి ఒక బ్లడ్కి ఒక చాలా బాగా పెరుగుద్దని మేము విన్నాను, మరి ఎంతవరకు అథెంటికో నాకైతే తెలియదు.
బ్లడ్ లేదు, డాక్టర్లే చెప్తారు.
ఓకే,
గోధుమ ముఖ్యంగా క్యాన్సర్ వాళ్ళకి కంపల్సరీ ఇదే చెప్తారు.
జ్యూస్ ఓకే
ఆ బ్లడ్ మొత్తం అంతా అది మారిపోయిద్ది, మంచి అద్భుతమైన ఇది బ్లడ్ తాగినట్టే అని చెప్తారు కదా.
okay ఓకే ఓకే సార్. ఇప్పుడు వేసుకున్నాము, నేనే వేసుకున్నాను ఇంట్లో, తాగలేకపోయాను, దీన్ని ఏమన్నా ఎండబెట్టి పౌడర్ చేసుకోవచ్చా?
చేస్తున్నారుగా ఇప్పుడు. ఇప్పుడు వీట్ గ్రాస్ ప్రవీణ్ గారు ఉన్నారు, ఆయన చాలామంది ఉన్నారండి, ఆయన బ్రహ్మాండంగా చేస్తారు.
ఓకే
గ్రాస్ ఆయన మొత్తం మార్కెట్లో ఉంది.
ఓకే,
కాకపోతే ఇప్పుడు ఇదేంటంటే ఇంకొంచెం వాల్యూస్ బాగుంటాయని మనం ఉద్దేశం, జ్యూస్గా తీసుకుంటే ఇంకా బాగుంటుందని అది అట్లా కూడా తీసుకోవచ్చు.
జ్యూస్గా తీసుకుంటే ఓకే.
పౌడర్ కూడా
సో తప్పనిసరి అయితే పౌడర్ చేసుకుని తాగొచ్చు.
మనం చేసుకోలేము, వాళ్ళ దానికి పెద్ద మొత్తంలో ఉంటుంది ఆ మిషన్స్ అవన్నీ ఉంటాయి.
ఓకే ఓకే. అంటే నేను ఇంట్లో ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే కుదరదండి?
మనం చేసుకోలేమండి సింగిల్గా చేసుకో.
ఎందుకనండి?
అది మిషన్ కావాలిగా, దాన్ని ఎండబెట్టాలి, దాన్ని మంచి పౌడర్ చేయాలంటే ఊరికేం కాదుగా.
మామూలు మా సోలార్ మా ఎండలో పెడితే కుదరదండి?
మనం ఎండిద్ది, కానీ ఎండే వరకు కూడా దాన్ని తర్వాత ఆ గాలికి అదంతా పాడైపోద్ది. అది సెన్సిటివ్ ఉంటుందండి, చిన్న ఆకు కదా, దాన్ని వాళ్ళు ఎక్కడో దాని అరేంజ్మెంట్స్ వేరే ఉంటాయి, దాని కింద పెడతారు.
ఓకే ఓకే, బెస్ట్ అయితే ఇట్లా గ్రీన్గా ఉన్నప్పుడే జ్యూస్ తీసుకుంటే దానికి బెస్ట్. ఇక మన హౌస్ హోల్డ్ లెవెల్లో నాలాంటి వాళ్ళు ఏమైనా తాగాలనుకుంటే పౌడర్ మర్చిపోయి జ్యూస్ తీసుకొని తాగటం అంతే అంతే.
మనకి ఇట్లా తీసుకోవాలి, చిన్న ట్రేలు పెట్టుకోవాలి దీనికి తగ్గట్టు.
ఓకే,
ఇప్పుడు 7 రోజులు మనం కట్ చేస్తాం దీన్ని.
ఓకే.
కాకపోతే వాళ్ళు 6వ రోజు చేసుకోవచ్చు. 6, 7, 8 3 రోజులకి ఒక ట్రే మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే.
8 దాటొద్దు, 80% 7 వరకే చేసుకోవాలి.
ఓకే.
ట్రే అయితే ఒక రోజు ముందుకు వస్తారు, వాల్యూస్ ఏం ప్రాబ్లం రాదు. 7వ రోజు అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ
Okay, very good Prabhakar గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది ఏంటంటే హౌస్ హోల్డ్ లెవెల్లో చాలా మంది తాగాలనుకుంటున్నారు, పౌడర్ కొనుక్కోవాలంటే డబ్బులు చాలా ఎక్కువ అవుతుంది పౌడర్ కొనాలంటే. సో అలాంటి వాళ్ళు తాగాలనుకోవాలి, కొంచెం శ్రమ పెడితే చేసుకుని ఇంట్లో చేసుకోవడం ఎలా అనేది బాగా వివరించారు.
చేసుకోవచ్చు.
Thank you sir, thank you.
Okay, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.